Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్యపు ఎద్దు ఫ్రెండ్స్, ఇది వ్యవసాయానికి ఎద్దుల బండికి కానీ ఇసుక బండికి కానీ రెండు బండ్ల గిరక పందాల్లో కానీ యమ ఫాస్ట్ ఉంటుందంట ఎద్దు వచ్చేసి. దీని సైజ్ వచ్చేసి 58 నుంచి 59 సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే టూ సైడ్ ఎటు కట్టిన అవుతుందంట, రైట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుందంట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకుంటే దీనికి ధర 68,000గా చెప్తున్నారు, 68,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ స్క్రీన్ మీద ఉంది రైతు ఆంజనేయులు అని 9505217027 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఇబ్రహీంపట్నం నుంచి అయితే రైతు పెట్టారు ఆంజనేయులు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.